Tutorials అండి. మనం ఏపీ టెట్కి సంబంధించిన ఏపీ టెట్ డిఎస్సికి సంబంధించిన మనం ఇక్కడ ఆరో తరగతికి సంబంధించిన అలాగే భారతీయ సంస్కృతి, భాషలు మరియు మతాల గురించి వీటి మీకు వీటి గురించి ఇంకా మరింతగా సమాచారం తెలియాలంటే టెలిగ్రామ్లోని AnuSri Tutorials అనేది ఉంటుంది, దాంట్లో చూడండి. అలాగే మీకు క్విజ్ కూడా వస్తుంది, అక్కడ ఎక్కువ సమాచారం మీకు అక్కడ తెలుస్తుందండి. ఇక పాఠంలోకి వెళితే సంస్కృతి అనే భావన గురించి తెలుసుకుంటున్నారు, మతాల మూల సూత్రాల గురించి మరియు విలువల గురించి కూడా తెలుసుకుంటున్నారండి. భాష ఎలా ఆవిర్భవించిందో తెలుసుకో అర్థం చేసుకోగలుగుతారు. భిన్నత్వంలో ఏకత్వం అనే అంశపై చర్చలో పా ఇవన్నీ ఈ పాఠం ద్వారా మనం తెలుసుకోబోతున్నామండి. ఇక్కడ భారతీయ సంస్కృతి, భాషలు, మతాలు. భా మొదటగా భారతీయ సంస్కృతి, దాంట్లో ఆచారాలు మరియు సంప్రదాయాల గురించి తెలుసుకుంటాం. తర్వాత మన భారతదేశంలో ఉన్న భాషలు, వాటి యొక్క లిపి యొక్క అభివృద్ధి ఎలా జరిగింది. తర్వాత మతాలు, హిందూ మతం, జైన మతం, బౌద్ధ మతం, క్రైస్తవ మతం, ఇస్లాం మతం, సిక్కు మతం, ఇవన్నీ ఉన్నాయి. తర్వాత మన భిన్నత్వంలో ఏకత్వం ఎందుకు, ఇలా వీటన్నిటి గురించి అండి. చూడండి, ఈ యొక్క పటం చూస్తేనే మనకి అన్నీ తెలిసిపోతుంది కదా, భిన్నత్వంలో ఏకత్వం ఉంది మన భారతదేశంలో అని. అలాగే చూడండి, భారతదేశం సువిశాలమైనది. మన దేశంలో అనేక మతాలు, కులాలు, తెగలు, భాషలు, నృత్య రీతులు, సంగీతం, శిల్పకళలు, ఆహారం, వేషధారణ, ఆచార సాంప్రదాయాలు కలవు కదా. అందుకే భారతదేశ సంస్కృతి మరియు వారసత్వం కలదు. ఇది ఒక విభిన్నమైనది, ప్రపంచంలో దీనికి ప్రత్యేక గుర్తింపు కలదు. మనకి ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి వేరువేరుగా ఉంటుందండి. చూడండి, సంస్కృతి భావన ఒక కొత్త వ్యవస్థని సృష్టించుకోవడం కోసం ముందు తరాల వారు వారసత్వాన్ని అందిపుచ్చుకొని దాని భావితరాలకు అందించడానికి జరిగే నిరంతర ప్రక్రియనే సంస్కృతి అంటారు. ఇది ఒక విలువైన మరియు ప్రత్యేకమైన సంపద. సామాజిక పరి పరిణామంలో నిరంతరం సా కొనసాగే ప్రక్రియ. సంస్కృతి అనే పదం యొక్క అర్థం విస్తృతమైనది, సమగ్రమైనది. సమాజంలో మానవుడు సభ్యులుగా సంపాదించిన జ్ఞానం, నమ్మకాలు, కళలు, నీతులు, చట్టం, ఆచారం, అలవాట్లు, ఇతర సామర్థ్యాలతో సంస్కృతి ఉంటుంది. భారతీయ సంస్కృతి గురించి తెలుసుకుందాము. చూడండి, భారతీయ సంస్కృతి ఒక ప్రత్యేకమైనదిగా పిలవడంలో భిన్నత్వంలో ఏకత్వంలో ప్రముఖమైనది. ఎందుకు అంటే ఇక్కడ చూడండి, భిన్నత్వానికి గల కారణాలేంటో. విశాలమైన దేశం, అనేక జాతుల అనుసంధానం, భౌగోళిక మరియు శీతోష్ణ స్థితి అంశాలలో తేడాల కారణంగా వైవిధ్యం. చూడండి, ఎన్నో వైవిధ్యాలు ఉన్నప్పటికీ దేశ ప్రజలందరూ తామంతా భారతీయులమని భావిస్తారు. ఏకత్వం అనే భావనని భిన్నత్వంలో ఏకత్వం అంటారు.
భారతీయ సంస్కృతి చాలా పురాతనమైంది. ఇది ఐదు వేల సంవత్సరాల పూర్వమే ప్రారంభం ప్రారంభమైంది. అయినప్పటికీ భారతీయులు యోగా, వాస్తుశాస్త్రం, గణిత శాస్త్రం, ఖగోళ శాస్త్రం మరియు వైద్య శాస్త్రాలలో గణనీయమైన పురోగతిని సాధించారు. హరప్పా నాగరికతలోని ప్రజలు అమ్మ తల్లి మరియు పశుపతిని శివుణ్ణి పూజించారు. ఆర్యుల రాకతో నూతన సంస్కృతి ప్రారంభమైంది. ఆర్యులు ఇంద్రుడు, సూర్యుడు, వరుణుడు, యముడు వంటి దేవుళ్ళను కూడా పూజించేవారు. స్వస్తి గుర్తును కూడా పూజించేవారు. యజ్ఞాలు, యాగాలు వంటి క్రతువులు ధాన్యం ద్వారా దేవతలను పూజలు నిర్వహించేవారంటండి. మౌఖిక సంప్రదాయం ద్వారా వేదాలు ఒక తరం నుండి మరో తరాన్ని తీసుకొచ్చారు. శతాబ్దాలు గడిచే కొందికి సింధు ప్రజలు సింధు ప్రాంతం నుండి భారతదేశం యొక్క దక్షిణ ప్రాంతాలకు వలస వచ్చారు. తర్వాత కొత్త సంస్కృతి ఉద్భవించింది. తర్వాతి కాలంలో చాలా పెద్ద దేవాలయాలు కూడా నిర్మించబడ్డాయి. చూడండి, ఇది మొహంజదారో వద్ద కనుగొనబడిన పశుపతి ముద్ర. తర్వాత భాష. భాష కూడా ఒక ప్రసార మాధ్యమం అండి. భూమిపై భాషను ప్రయోగించే జీవి మనిషి మాత్రమే. మనం భాష సహాయంతో ఆలోచిస్తాం, అర్థం చేసుకుంటాం, అలాగే ఇతరులకు కూడా తెలియజేస్తామండి. భాష పరిణామం చెందడం వల్ల, నేర్చుకోవడం వల్ల సులభమైంది. భాష సంస్కృతుల మధ్య సన్నిహిత సాంబంధం ఉందండి. చూడండి, ఇక్కడ గుహల గోడలపై, పైకప్పులపై పూర్ చరిత్ర పూర్వయుగం నాటి చిత్రాలు ఎన్ని ఉన్నాయో మనకి ఇక్కడ చూడండి. లిపిని చదవడానికి, రాయడానికి చాలా ఉపయోగపడుతుంది. పురాతన కాలంలో బట్టలు, ఆకులు, చెట్ల బెరడుపై వాటిపై రాసేవారు. ఎండిన ఆకులపై రాయడానికి వారు సూది వంటి ఉపయోగించేవారు. ప్రారంభంలో బొమ్మలు మరియు గుర్తులను గీసేవారు. క్రమంగా లిపి అభివృద్ధి చెందింది. చూడండి, లిపి ఎలా అభివృద్ధి చెందుతుందో. ఇక్కడ ఒక్కొక్క పటంలో ఒక్కొక్క లిపి చూపించారండి. ఖర్దోష్టి లిపి, తాటి ఆకుపై రాయబడడం, బ్రహ్మి లిపి, సింధు నాగరికత లిపి. కాలనాటి శ్రీకృష్ణదేవరాయల శాసనం చూడండి, పిచ్ బెడ బెరడుపై రాయబడిందంట ఇక్కడ ఇది. ప్రసిద్ధ పురాణాలైన వాల్మీకి రామాయణం కూడా, వ్యాస మహాభారతం కూడా సంస్కృతంలో రాయబడ్డాయి. భాష అభివృద్ధి చెందడం వల్ల ప్రసిద్ధ రచనలు కూడా ఉనికిలోకి వచ్చాయి. ఆర్యభట్ట, ఆర్యభట్టీయం అనే పుస్తకం కూడా రాశారు. ఆయుర్వేదానికి చెందిన చరక సంహిత మరియు సుశ్రుత సంహిత శస్త్రచికిత్సలపై రాయబడిన పుస్తకాలండి. అలాగే మనం చూడండి, ఇంగ్లీష్లో ఇరవై ఆరు, తెలుగులో యాభై ఆరు అక్షరాలు కలవు. అలాగే తమిళం, మలయాళం, కన్నడ, ఒడియాలో కూడా ఎన్ని అక్షరాలు ఉన్నాయి చూడండి. ఇదిగోండి, భాష ఇండియాలో భా తెలుగు భారతదేశం, హిందీ భారత్ అంటే రాసేది భారతదేశమే. కానీ చూడండి, ఒక్కొక్క భాషలో ఒక్కొక్క విధంగా ఎలా రాస్తారు అనే దానికి ఇక్కడ ఇచ్చారనమాట. ఉదాహరణగా కొన్ని ఇచ్చారు.
ఇక్కడ మనకి చూడండి, మన భారత రాజ్యాంగం ఇరవై రెండు భాషలను గుర్తించింది. అవి ఏమేంటి? అస్సామీ, బెంగాలీ, బోడో, డోగ్రి, గుజరాతీ, హిందీ, కన్నడ, కాశ్మీరీ, కొంకణి, మైథిలి, మలయాళం, మైటేయి, మరాఠీ, నేపాలీ, ఒడియా, పంజాబీ, సంస్కృతం, సంతాలి, సింధీ, తమిళం, తెలుగు, ఉర్దూ. మతం. ఇప్పుడు దాకా భాష గురించి తెలుసుకున్నాం కదా, తర్వాత మతం గురించి. భారతదేశంలో అనేక మతాలు ఉన్నప్పటికీ భారతీయులంతా కలిసిమెలిసి ఉంటారు. ఎక్కడైతే ప్రజలు నివాసం ఉంటారో అక్కడ కొన్ని రకాల ఆచారాలు, సంప్రదాయాలు ప్రారంభమవుతాయి కదండి. ఆ ప్రారంభమైనప్పుడు వాటి సాంప్రదాయ వనరులు, పర్యావరణం, వాతావరణ పరిస్థితులు ఏమో ఆధారపడి ఉంటాయి. నేటి మత విశ్వాసాలు కూడా ఎటువంటి ఆచార సాంప్రదాయాలపై ఆధారపడి ఉన్నాయి. అయినప్పటికీ ప్రపంచంలోని అన్ని సమాజాల్లోనూ కొన్ని ఆచార వ్యవహారాలు సాధారణంగా ఉంటాయి. మతం అనేది ఒక ఆధ్యాత్మిక చింతన. చూడండి, పురాతన కాలం నాటి నమ్మకాలు. మనకు తెలిసిన మత చరిత్ర వేల సంవత్సరాల క్రితమే ప్రారంభమైంది. మన పూర్వీకులు మత విశ్వాసాల గురించి వారు గీసిన బొమ్మలు, ఖననానికి ఉపయోగించే వస్తువుల నుండి మనం తెలుసుకోగలిగాం. వాళ్ళు రాళ్లపై వేట దృశ్యాలను చిత్రీకరించారు. అడవిలోని జంతువులు పవిత్రమైనవిగా విశ్వసించేవారు. ప్రకృతిని ఆరాధించేవారు. చూడండి, భార భారత ఉపఖండం అనే ప్రసిద్ధ మతాలకు పుట్టిల్లు. హిందూ మతం, బౌద్ధ మతం, జైన మతం, సిక్కు మతం మొదలగునవి ఉదాహరణలు. ఇందులోని మత విశ్వాసాలు, ఆచారాల వైవిధ్యం కలదు, కానీ లౌకిక దేశంగా పిలువబడుతుంది. ఇక్కడ హిందూ మతం గురించి అండి. ప్రపంచంలోని మతాలలో హిందూ మతం చాలా పురాణం. ఇది జీవన విధానం మరియు సనాతన ధర్మం అని కూడా పిలుస్తారు. హిందూ అంటే సింధు అనే పదం నుండి వచ్చింది. విశ్వమానవ మూల సూత్రాలపై ఆధారపడింది హిందూ మతం. హిందూ మతంలో అనేక రకాల పూజా విధానాలు కలవు. అనేక మార్గాల ద్వారా భగవంతుని చేరుకోవచ్చు. ఇందులో వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, రామాయణం, మహాభారతం వంటి హిందువుల పవిత్ర గ్రంథాలు. విష్ణువు, శివుడు, ఆదిశక్తి, రాముడు, కృష్ణుడు హిందువులు ఆధారి ఆరాధించే దేవతలు. సంక్రాంతి, దసరా, దీపావళి మొదలైనవి జరుపుకునే కొన్ని పండుగలు. అలాగే భారతదేశంలో అమర్నాథ్, బద్రీనాథ్, వారణాసి, పూరి, సింహాచలం, శ్రీశైలం, భద్రాచలం, తిరుమల, కంచి, మదురై, శబరి శబరిమలై, రామేశ్వరం వంటి అనేక హిందూ దేవాలయాలను సందర్శిస్తుంటారు. హిందూ మత యొక్క ప్రధాన లక్షణాలు ఏంటంటే చూడండి, మానవ సేవే మాధవ సేవ, విశ్వమానవ కుటుంబం అంటే వసుధైక కుటుంబం, ఏకాత ఏకాగ్రత ద్వారా మోక్షాన్ని పొందడం, తపస్సు చేయడం, చతుర్విధ పురుషార్థాలను అభ్యసించడం, ధర్మం, అర్థం, కామం, మోక్షం వంటి నాలుగు రకాల అభ్యాసాలు, నాలుగు రకాల ఆశ్రమాలను ఆచరించడం. వాటి పేర్లు బ్రహ్మచర్యం, గృహస్థాశ్రమం, వానప్రస్థం, సన్యాసం. ఇవి హిందూ మత ప్రధాన లక్షణాలండి.
చూడండి, ఇది స్వామి వెంకటేశ్వర స్వామి వారి ఆలయం. ఇది ఎక్కడ ఉంది అంటే తిరుమలలో ఉంది. తర్వాత మనం ఇప్పుడు హిందూ మతం అయిపోయింది కదా, జైన మతం. జైన మతం కూడా ఒక ప్రాచీన భారతీయ మతం అండి. వీటిని అనుసరించేవారు జైనులు అంటారు. ఇరవై నాలుగు మంది తీర్థంకరులు ఉన్నారు. ఈ బాగా దీన్ని ప్రచారంలో తీసుకొచ్చింది పన్నెండో మహావీరుడు అని మిక్కిలి ప్రసిద్ధి చెందిన తీర్థంకుడు. అతను ఒక యువరాజు. జైన అనే పదం జిన అనే సంస్కృత పదం నుండి వచ్చిందండి. అతను ఆధ్యాత్మిక విషయాల గురించి తెలుసుకోవడానికి పన్నెండు సంవత్సరాలు సత్యాన్వేషణ కోసం కఠినమైన తపస్సు, ధ్యానం చేశారు. చూడండి, వర్ధమాన మహావీరుడు పేరు వర్ధమానుడు. జననం క్రీస్తుపూర్వం ఐదు వందల తొంభై తొమ్మిది. జన్మస్థానం వైశాలి. తల్లిదండ్రులు సిద్ధార్థ త్రిశాల. జీవిత భాగస్వామి యశోద. బిరుదులు మహావీర జిన. మరణం క్రీస్తుపూర్వం ఐదు వందల ఇరవై ఏడు. చూడండి, ఇది జై జైన మత చిహ్నం అండి. జైన మతం యొక్క ప్రత్యక్ష ప్రధాన లక్ష్యం ఏంటంటే మోక్షాన్ని సాధించడం, కైవల్యం లేదా జినాన్ని సాధించడానికి ఆత్మకర్మల నుండి విముక్తి పొందడం, ఆ ఆనంద స్థితిని మోక్షం అంటారు. చూడండి, వా వారి యొక్క సిద్ధాంతాలు ఏంటి అంటే అహింస, నాన్ వైలెన్స్, సత్యం, ట్రూత్ఫుల్నెస్, ఆస్తేయం, నాన్ స్టీలింగ్, అపరిగ్రహం, నాన్ పొసెసివ్నెస్, బ్రహ్మచర్యం, సెంటర్డ్నెస్. ఈ జాబితాలో బ్రహ్మచర్యంను మహావీరుడు చేర్చాడు. పై ఐదు సిద్ధాంతాలను అనుసరించడానికి మహావీరుడు మూడు మార్గాల్ని సూచించాడు. వాటిని త్రిరత్నాలు అంటారు. త్రిరత్నాలు అంటే సమ్యక్ దర్శనం, సమ్యక్ జ్ఞానం, సమ్యక్ చరిత్ర. అంటే సరైన విశ్వాసం, సరైన జ్ఞానం, సరైన ప్రవర్తన. ఈ త్రిరత్నాల్ని పైన ఉన్న ఆయతిట్టిని ప నేర్చుకోవడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. గోమటేశ్వర ఆలయం కర్ణాటక శ్రవణబెళగొళ వద్ద ఉంది. చారిత్రక జైన ఆలయం. ఇది యాభై అడుగుల ఎత్తులో ఉంటుంది. దీనిని బాహుబలి అని కూడా పిలుస్తూ ఉంటారు. తర్వాత మతం బౌద్ధ మతం. బౌద్ధ మత స్థాపకుడు ఎవరు? గౌతమ బుద్ధుడు. అతను లుంబిని వనం, నేపాల్లో జన్మించాడు. మొదటి పేరు సిద్ధార్థుడు. జ్ఞానోదయం అయిన తర్వాత బుద్ధుడయ్యాడు. సిద్ధార్థుడు కపిలవస్తు పాలకుడైన శుద్ధోదనుడు మరియు అతని రాణి మాయాదేవికి జన్మించాడు. సిద్ధార్థుడికి యశోధరతో వివాహం జరిగింది. ఆ దంపతులకు రాహుల్ అనే కుమారుడు జన్మించాడు. సిద్ధార్థుడు తన ప్రయాణంలో ఒక రోగి, ఒక వృద్ధుడు, ఒక సన్యాసి, ఒక మృతదేహాన్ని చూశాడు. అప్పుడు సిద్ధార్థుడి యొక్క నిజమైన స్వభావాన్ని తెలుసుకున్నాడు. అతను తన రాజ్యాన్ని మరియు కుటుంబాన్ని విడిచిపెట్టి అడవికి వెళ్ళాడు. కఠినమైన ధ్యానం చేసిన ఆరు సంవత్సరాల తర్వాత అతని జ్ఞానోదయమైంది. అతను జ్ఞానోదయం పొందిన చెట్టుకు బోధి వృక్షం అని పేరు పెట్టారు. ఉత్తరప్రదేశ్లోని కుషీనగర్లో సిద్ధార్థుడు స్వర్గస్థుడైనాడు. చూడండి, ఆయన గురించి బుద్ధుని ప్రకారం మోక్షం సాధించడమే జీవితం యొక్క పరమార్థం. మోక్షాన్ని బలుల ద్వారా లేదా ప్రార్థనల ద్వారా సాధించలేం. మధ్య మార్గం, అష్టాంగ మార్గం అనుసరించడం ద్వారా మోక్షాన్ని సాధించవచ్చని, అహింసా సిద్ధాంతాలపై బౌద్ధ మతం ఆధారపడిందని. త్రిపీఠకాలు బౌద్ధమత పవిత్ర గ్రంథాలు. అవి బుద్ధుని జీవితం, బోధనలు మరియు తాత్విక ఉపన్యాసాల సమాహారం. గౌతమ బుద్ధుని బోధనలను ఆర్య సత్యాలు అంటారండి. ఆర్య సత్యాలు ఏమేంటి? ప్రపంచం దుఃఖమయం. దుఃఖం కోరికల వల్ల కలుగుతుంది. కోరికలను త్యజించడం ద్వారా మోక్షాన్ని పొందవచ్చు. అష్టాంగ మార్గాన్ని ద్వారా మోక్షాన్ని సులభంగా పొందవచ్చు. ప్రపంచమంతా దుఃఖమయం ఉంటుంది. దుఃఖం ఎందుకు కలుగుతుంది? కోరిక వలన. కోరికలను త్యజించడం ద్వారా మోక్షాన్ని పొందవచ్చు. అష్టాంగ మార్గాన్ని పాటించడం ద్వారా మోక్షాన్ని సులభంగా పొందవచ్చు. ఈ కింద చూడండి, సాంచి స్తూపం ఉంది కదా, మధ్యప్రదేశ్లో ఉంది. దీన్ని అశోక చక్రవర్తి క్రీస్తుపూర్వం మూడో శతాబ్దంలో కట్టించారండి. చూడండి, అష్టాంగ అష్టాంగ మార్గాల్లో మొదటిది సరైన దృష్టి, సత్యాన్ని తెలుసుకోవడం సమ్యక్ దృష్టి. సరైన ఉద్దేశం, మనసును చెడు నుండి విడిపించడం సమ్యక్ సంకల్ప. సరైన ప్రసంగం, ఇతరులను బాధ పెట్టేలా మాట్లాడకపోవడం సమ్యక్ వాక్కు. సరైన ప్రక్రియ, సరైన క్రియ, ఇతరుల నుంచి ఇతరుల మంచి కోసం పనిచేయడం సమ్యక్ కర్మ. సరైన జీవితం, జీవితాన్ని గౌరవించడం సమ్యక్ జీవన. సరైన కృషి, ఎదురు చెడుని ఎదిరించడం సమ్యక్ సాధన. సరైన ఏకాగ్రత, ధ్యానం సాధన చేయడం సమ్యక్ సమాధి. సరైన బుద్ధి, ఆలోచనలను నియంత్రించడం సమ్యక్ స్మృతి. క్రైస్తవ మతం. క్రైస్తవ మతం అంటే క్రైస్తవ మతం ప్రపంచవ్యాప్తంగా విస్తృతంగా ఆచరించబడే మతం. క్రైస్తవుల పవిత్ర గ్రంథం బైబిలు. క్రైస్తవ మతం యొక్క సిద్ధాంతం ఏంటంటే మానవులందరూ దేవుని పిల్లలు, పాపాలు చేయకుండా పవిత్రమైన జీవితాన్ని గడపండి, నిన్ను నువ్వు ప్రేమించుకున్నట్లు పొరుగువారిని కూడా ప్రేమించు, ఒక చెంపపై కొట్టినప్పుడు మరొక చెంప చూపించు, మానవ సేవే మాధవ సేవ. చూడండి, ఇక్కడ సెయింట్ పీటర్స్ బసిలికా వాటికన్ నగరంలో ఇలా ఉంటుందంటండి. తర్వాత మనం తెలుసుకోబోతుంది ఇస్లాం మతం గురించి. మహమ్మద్ ప్రవక్త లేదా అల్లాను ఒక దూతగా భావిస్తారు. అల్లా యొక్క బోధనలు ఖురాన్ అనే పుస్తకంలో రాయబడ్డాయి. ఇది ముస్లిమ్స్ యొక్క పవిత్ర గ్రంథం అండి. మహమ్మద్ ప్రవక్త మానవులందరూ సోదరులని బోధించాడు. ఇక్కడ మహమ్మద్ ప్రవక్త యొక్క బోధనలు ఏమున్నాయో చూద్దాము. మానవులందరూ అల్లానే సృష్టించబడ్డారు. మానవులందరూ దేవుని ముందు సమానం. దేవునికి ఆకారం లేదు. విగ్రహారాధన సరైనది కాదు. ప్రతి ముస్లిం దేవుని సేవకునిగా మారి నిజాయితీగా ఉండాలి. చూడండి, ఇది కాబా చుట్టూ ఉన్న యాత్రికులు. ప్రసిద్ధ మక్కా మసీదు సౌదీ అరేబియాలో మధ్యలో ఉన్న భవనమే కాబా. ముస్లింలకు పవిత్రమైన నగరంగా మక్కా. ముస్లిం భక్తులు వారి స్తోమతను బట్టి జీవితకాలంలో ఒక్కసారైనా హజ్ తీర్థయాత్రను మక్కా వెళ్ళాలి అనుకుంటారంటండి.
తర్వాత మనం సిక్కు మతం గురించి తెలుసుకుందాం. సిక్కు మత వ్యవస్థాపకుడు గురునానక్. సిక్కు అనేది ఒక విశ్వాసం మరియు అనుచరులను సిక్కులు అంటారు. సిక్కు అనే పదానికి విద్యార్థి లేదా శిష్యుడు అని అర్థం. సిక్కులు పది మంది గురువులలో మొదటివాడు గురునానక్. సిక్కుల ద్వారా ఆలయాన్ని గురుద్వారా, పవిత్ర గ్రంథం గురు గ్రంథ్ సాహిబ్. చూడండి, సిక్కు మత చిహ్నం ఎలా ఉంటుంది. అలాగే అమృత్సర్లో గోల్డెన్ టెంపుల్ ఉందండి, స్వర్ణ దేవాలయం. ఇది సిక్కులకు చాలా ముఖ్యమైన పుణ్యక్షేత్రం. భారతదేశంపై మతాలతో పాటు పార్సీ అనేక ఇతర మతాలు కూడా ఉన్నాయండి. అనేక ఆచార సంప్రదాయాలు ఉన్నప్పటికీ భారతీయులందరి మధ్య సోదర భావం ఉంటుంది. అలాగే మతపరమైన వేడుకల్లో చురుగ్గా పాల్గొంటారు. హోలీ, రక్షాబంధను, నెల్లూరులో రొట్టెల పండుగ, ఇవన్నీ కూడా అందరూ కలిసి చేసుకుంటారు. భిన్నత్వంలో ఏకత్వం. సా భారతదేశంలో అనేక వైవిధ్యాలతో కూడిన ప్రాంతం, మతం, భాష, సంస్కృతి, జీవనశైలి, వేషధారణ, దేవునిపై విశ్వాసం, ఆరాధ ఆరాధనా విధానాలు, ఆహారపు అలవాట్లు కూడా ఉన్న వైవిధ్యత కూడా ఉన్న అందరూ ఒకేలాగా కలిసిమెలిసి ఉంటారు. చంద్రగుప్తుడు, అశోకుడు, గౌతమిపుత్ర శాతకర్ణి, అక్బర్ మొదలగు రాజులు, చక్రవర్తులు దేశాన్ని రాజకీయంగా ఏకం చేయడానికి ప్రయత్నించారు. ఇక్కడ చూడండి, దేశంలోని వివిధ ప్రాంతాల్లో జన్మించిన మహావీరుడు గౌతమ బుద్ధుడు, గురునానక్, కబీర్, నిజాముద్దీన్ ఔలియా, షేక్ సలీం చిస్తీ, రవీంద్రనాథ్ ఠాగూర్, డాక్టర్ రాధాకృష్ణ వంటి మహనీయులను, సాధులను, తత్వవేత్తలను భారతీయులందరూ గౌరవిస్తారు. చూడండి, వీరందరి హిందూయిజం, జైనిజం, బుద్ధిజం అన్ని రకాల మతాలను కలిపితే అందులో ఇండియన్స్ అంటే భిన్నత్వంలో ఏకత్వం ఇక్కడే కనిపిస్తుంది కదండి. ఇక్కడ అన్ని రకాల పండుగలు ఉంటాయి కదా. Holi, Deepavali, Ramzan, Christmas, Good Friday, Mahavir Jayanti, Buddha Jayanti వంటి పండుగలు కూడా ఇతర మతస్థులను ఇబ్బంది పెట్టకుండా ప్రశాంతంగా జరుపుకుంటారు. అలాగే విభిన్న సంస్కృతులు మరియు మతాలు ఉన్న ప్రజ ప్రజలలో ఐక్యతను చూపించే భావాన్ని భిన్నత్వంలో ఏకత్వం అంటారండి. ఇదే భారతదేశం యొక్క అత్యున్నత సాంస్కృతిక లక్షణం. ఇక్కడ ప పదకోశం ఇచ్చారు చూడండి. మతం దేవునిపై నమ్మకం, ఆరాధించడం, భగవంతునిపై భక్తి ప్రదర్శించడం. ఉపఖండం ఆసియా దక్షిణ భాగంలో భారత ఫలకంలో ఉన్న ద్వీపకల్పం. భాష ఒక వ్యక్తి తన ఆలోచనలు ఇతరులకు తెలియజేసే మాధ్యమం. లిపి భాషకు అక్షర రూపం. తీర్థంకర ధర్మాన్ని బోధించే జైన మత గురువు. అహింస హాని చేయకుండా ఉండడం. జ్ఞానోదయం ఆధ్యాత్మికంలో ఉన్నత స్థితి అండి. బోధి వృక్షం రావి చెట్టు. త్రిపీఠకలు బౌద్ధ మతానికి సంబంధించిన పవిత్ర గ్రంథాలు. మోక్షం పరిపూర్ణ శాంతి మరియు ఆనందం. అష్టాంగ మార్గం సంసారం నుండి విముక్తి పొంది బౌద్ధులు అనుసరించే పద్ధతులు. ఉపనిషత్తులు హిందూ మత పవిత్ర గ్రంథాలు. ప్రవక్త దేవుని సందేశాన్ని సంబోధించేవాడు.